అలాగే గురువుగారు, dhanussu rashi వారి గురించి ఈ రో ఈ వారం అంతా వాళ్ళకి ఏ విధంగా ఉంటుందో తెలియజేయండి.
dhanussu rashi వారికి ఈ వారమంతా ఎలా ఉన్నది అంటే అనుకూలవంతమైనటువంటి ఫలితాలుగానే గోచరిస్తూ ఉన్నాయి. దైవానుకూలం అనేటువంటిది బాగా ఉంది. దైవారాధన ఎక్కువగా చేస్తారు. పూజలు కార్యక్రమాలలో విరివిగా పాల్గొనడం లాంటివి జరగవచ్చును. అనూహ్యముగా కొంతమందితో వెళ్లాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడి గుళ్ళకు, గోపురాలకు, తీర్థ యాత్రలకు లాంటివి వెళ్ళేటువంటి ప్లానింగ్ చేస్తారు. వెళతారు అని కాదు, వెళ్ళటానికి కావాల్సినటువంటి ప్లాన్ వేసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఒక పని కావాలి వ్యాపారపరముగా అని ఆలోచన చేసుకునేటువంటి వాళ్లకు ఆ పని జరుగుతుంది గాక ఆకస్మిక ధన లాభం అనేటువంటిది కూడా ఉన్నది. పిల్లల వలన, సంతానము వలన చిన్న ఇబ్బంది అనేటువంటిది కలిగే పరిస్థితులు ఉన్నాయి. తప్పకుండా మీకు విజయం అనేటువంటిది లభిస్తుంది గాక.
గురువుగారు, dhanussu rashi వారు ఏ దేవాలయాన్ని సందర్శిస్తే మంచిదంటారు ఈ వారం అంతా కూడా?
dhanussu rashi వారు ఏ దేవాలయాన్ని సందర్శిస్తే మీకు మేలు జరుగుతుంది అంటే విష్ణు ఆలయాన్ని సందర్శించండి, తప్పకుండా మీకు విజయం లభిస్తుంది. ఒక పదకొండు ప్రదక్షిణలు విష్ణు ఆలయంలో చేయండి, మేలు జరుగుతుంది. మానసికమైనటువంటి ప్రశాంతత అనేటువంటిది మీకు దొరుకుతుంది గాక.